తరతరాలుగా వారసత్వంలో వస్తున్న మా ఆస్తిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని kottini venkataramana ఆరోపించారు. srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో దంతం వీధిలో సర్వే నంబరు 230/7లో స్థలంలో kottini venkataramana మీడియాతో మాట్లాడుతూ, వారసత్వంగా సంక్రమించిన స్థలం కొందరు వ్యక్తులు ఆక్రమించుకోవడానికి kottini venkataramanaపై పోలీస్ ఫిర్యాదు చేయగా సదరు వ్యక్తిపై బైండోవర్ ప్రసారాన్ని అనంతరం కోర్టుకు ఆశ్రయించగా ఇరు పక్షాలు స్థలంపై వెళ్లరాదని ఆంక్షలు విధించారని తెలిపారు. నిన్న సదరు స్థలానికి వచ్చి జేసీబీతో పనులు చేస్తుండగా ఆపించామని, కోర్టులో కేసు ఉండగా ఇలా స్థలంపై రావడం కోర్టు ఉల్లంఘన అని వెంకటరమణమూర్తి అన్నారు. పోలీసులు సదరు వ్యక్తిపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయడానికి కోరారు.
మూర్తి, మా నాన్నగారి పేరు లేటు సత్యనారాయణమూర్తి, మా నివాసం కాశీబుగ్గ. మొదటగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నా హార్దిక ధన్యవాదాలు. 1956 నుంచి ఈ ఆస్తి డాక్యుమెంట్ నెంబరు 2079/1956 నుంచి మా ఆధీనంలో ఉంది. మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు జాయింట్గా ఈ ఆస్తి కొన్నారు. 1970లో వారిద్దరు అన్నదమ్ములు చెరిసగం వాటా పంచుకున్నారు ఓరల్గా. తదుపరి మా పెద్దనాన్నగారు వాళ్ళ ఆస్తి వాళ్ళు అమ్ముకున్నారు. మా నాన్నగారు కొన్ని ఒక 11 ఆస్తుల వరకు అమ్మారు. 11. అతను 1990లో చనిపోయిన తర్వాత మా అన్నదమ్ములు మా ఇద్దరు 13 డాక్యుమెంట్లు ఆస్తుల వరకు అమ్మాము. మా మదర్ కూడా చనిపోయిన తర్వాత
ఈ ఆస్తి గురించి చెప్పండి.
ఈ ఆస్తి గురించి అయిపోయిన తర్వాత 2011లో నా వాటాగా డాక్యుమెంట్ నెంబర్ 13 14 2011 26 అడుగుల 2 26 అడుగుల 2 ఇంచీలు వెడల్పు, 100 అడుగుల పొడవు మీద నాకు ఈ సదరు ఆస్తిని నాకు తగలబడింది. అప్పటి నుంచి నేను సంరక్షణ చేసుకుంటూ నా ఆస్తిని కాపాడుకుంటూ ఉన్నాను.
గట్టిగా.
కాపాడుకుంటూ ఉన్నాను. ఈ చాలా నాగేశ్వరరావు ఏదో మా పనికిరాని డాక్యుమెంట్, ఈ ఆస్తికి సంబంధం లేని ఆస్తి మా డాక్యుమెంట్ తీసుకొచ్చి మా ఆస్తి అని చెప్పి దఫాలుగా రౌడీలు పెట్టి కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మేము ఆ గారికి స్పందన కార్యక్రమంలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారేమో ఇరు పార్టీలకి పిలిపించి బైండ్ రాయించి కోర్టులో ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నందున ఈ ఆస్తి గురించి తగాదా గురించి ఓఎస్ 15/21 నంబర్ ప్రకారము సోంపేట కోర్టులో తగాదా ఉన్నందున ఆ జడ్జిమెంట్ వచ్చే వరకు ఇరు పార్టీలు సైట్ మీదకి వెళ్ళి ఎటువంటి కన్స్ట్రక్షన్ కానీ పనులు కానీ చేయకూడదని బైండ్ రాసి సంతకం పెట్టించుకుంటారు. అయినా సరే వీళ్ళు ఈ ఆక్రమించి తరతరాలుగా వచ్చి మేము లేని సమయంలో చూసి దాని కోర్టు తవ్వడము, రౌడీలు చేసే కర్రలు రాపించడం ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ పోలీసు వారు తగు చర్యలు వారి మీద తీసుకొని నాకు న్యాయం చేసిందిగా కోరుతున్నాం.